హాయ్ రమా.
హాయ్ పార్వతి.
మనం ఇంతకుముందు ఒకసారి ఆ నుంచి ఆహా వరకు అక్షరమాలతో చేశాము.
సినిమా పాటలు. అవును.
ఇప్పుడు మనం కా నుంచి మొదలు పెడదాం.
అవును.
మంచి సాంగ్స్ పాడుకుందాం పాతవి.
అంటే అప్పుడు అచ్చులు, ఇప్పుడు హల్లులు అనమాట.
ఎస్, హల్లులతో పాడి మన ప్రేక్షకులకి అందరికీ అరే వీళ్ళు బాగా పాడుతున్నారా లేదా అనేది మంచి కామెంట్స్ రూపంలో తెలియజేస్తే వాళ్ళు కోరుకున్న పాటలు కూడా మళ్ళీ మనం పాడదాం.
అదే ఇంకా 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 కూడా పాడదాం మనం.
ఓకేనా? ఒకసారి అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్,
హాయ్, నమస్తే, నేను మీ పార్వతి.
నేను మీ రమణి.
మేమిద్దరు అనంతపూర్ సిస్టర్స్ని. మా పాటలు వినండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి, మమ్మల్ని Yes, okay,
మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా మంచి పాటలు మీకు అందించాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే,
మరి మొదలు పెడదామా పార్వతి?
ఎస్.
మరి ఫస్ట్ కాతో కదా మనం మొదలు పెట్టాలనుకుంటున్నాం.
అవునవును, కా నుంచి
మరి కాతో పాట పాడతారా మరి మీరు?
కాదండి, మనము దేవతలో నుంచి ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ కన్నుల్లో మిసమిసలు పాడండి.
అంతే పాడదామా? కన్నుల్లో మిసమిసలు కనిపించని, గుండెల్లో గుసగుసలు వినిపించని,
నీ చూపుతో నన్ను ముడివేయకు, ఈ పూలు వింటాయి సడిసేయకు, కన్నుల్లో మిసమిసలు కనిపించని.
కన్నుల్లో మిసమిసలు కనిపించని.
దాంతో పాటుగా మనం ఖుషీగా ఒక పాట పాడుకుందాం కాతో.
పాడుకుందామా? చాలా సరదా సరదాగా ఉండే పాట.
పాడండి. ఖుషి ఖుషీగా చలాకి మాటలు
ఖుషి ఖుషిగా నవ్వుచు, చలాకి మాటలు రూచు, హుషారు గొలిపేవెందుకే నిషా కనుల దానా.
హుషారు, ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూచు, హుషారుగా ఉందాములే హమేషా మజాగా.
హమేషా మజాగా.
చాలా బాగుంది. నెక్స్ట్
మరి కా ఖా తర్వాత గాతో పాడాలి కదా.
పాడండి.
గోరుంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక.
గోరెంక గూటికే చే. బాగుందండి. గల్లు గల్లు ఘాతో పాడదాం.
మరి అంటే అది గోరవంకం తలుచుకుంటూ ఇది గజ్జలు తలుచుకుంటూ పాడాలన్నమాట, గల్లు గల్లు అని.
ఘా, అవును బాగుంటుంది.
గ- గజ్జల సవ్వడి ఏదో చెప్పండి.
గల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, గల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు,
పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు,
గల్లు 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 మంటూ.
ఓకే, బాగుంది.
బాగుంది. మరి ఇప్పుడు కా ఖ గ గ మనం పాడేసాం.
ఉమ్.
తర్వాత పాడవలసింది చ.
చాతో పాడదామండి.
ఆ, పాడదామా?
నాకు మంచి పాట ఏఎన్ఆర్ది, నాకు చాలా ఇష్టమైన పాట, సావిత్రి ఏఎన్ఆర్ గారిది.
అవునా? ఓ. ఓ పాడండి.
చెప్తామా? పాడండి, చిగురాకులలో అని పాడండి.
ఆ. చిగురాకుల ఊయలలో.
కాదు, ఓ చిగురాకులలో.
ఓ, ఇది మీకు ఇష్టమా?
Yes.
అచ్చా, ఓకే ఓకే. చిగురాకులలో చిలకమ్మ, చిన్న మాట వినరావమ్మ.
ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా. ఓ
చిగురాకులలో చిలకమ్మ.
చిలకమ్మ. ఉమ్, ఏమండి?
మరి ఇప్పుడు చాతం.
చాతో నాకు నిజంగా చాలా ఇష్టమైన పాట, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అది.
ఏం పాట చెప్పండి?
ఒక చిలి అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది కదా?
అవును.
ఆ, చెప్పండి మరి.
చెప్పనా? చాంగురే చాంగు చాంగురే,
అబ్బో. చాంగురే బంగారు రాజా, చాంగు చాంగురే బంగారు రాజా, మజ్జరే మగరేడ మత్తైన వగకాడ,
అయ్యారే అయ్యారే నీకే మనసియాలని
ఉందిరా, చాంగరే చాంగరే బంగారు రాజా, చాంగు చాంగరే బంగారు రాజా.
ఏమండి, ఈ పాట నాకు మొత్తం పాడాలని ఇష్టము. కాకపోతే మనము పల్లవులు పెట్టుకున్నాం కాబట్టి ఆ, ఇంతటితో ముగిస్తున్నాం.
మనకి టైం చాలదు కాబట్టి కొంచెం ఇంకా మనం ఇంకా పాటలు పాడాలి కాబట్టి పల్లవులతోనే ముగిస్తున్నాం మనం.
అంతే. ఆ. ఓకే, చా తర్వాత జాత పాడండి.
పాడాలి కదా మరి.
ఆ. జాబిల్లి పిలిసేను
నిన్ను నన్ను
ఓయమ్మ.
ఓ
నీకెంత సిగ్గాయ బావా
బావా నన్ను వీడలేవా, పొదరిల్లు పిలిచేను నిన్ను నన్ను, ఓయమ్మో నీకెంత సిగ్గేల బాల రావా నన్ను చేరరావా. మహాకవి క్షేత్రయ్యలో ఈ పాట ఎంత బాగుందంటే చాలా బాగుంటుందండి. సరే, నేను జాతో చెప్తాను, మరి జాతో పాడండి.
జా జా జా. మరి సిరిసిరిమువ్వలో ఝుమ్మంది నాదం చాలా బాగుంటుంది కదా, పాడేద్దామా మరి?
పాడండి. ఝుమ్మంది
నాదం సై అంది పాదం, తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం తెలిసిన.
పాదం. అవునండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సరే కానీ ఇప్పటి వరకు మనం ఇన్ని పాటలు పాడాము. దీని తర్వాత మనము వీడుకోలు చెప్దాం. నెక్స్ట్ మళ్ళీ మా పాడుకుందాం.
అంటే మనం వ్యూయర్స్కి ఇప్పుడు టాటా చెప్తున్నామా?
ఎస్, వ్యూవర్స్కు టాటా.
ఓ. వీడుకోలు,
గుడ్ బాయ్,
ఇంక సెలవు,
తొలినాటి స్నేహితులారా,
చెలరేగే కోరికలారా,
హాయ్ టాటా
వీడుకోలు,
గుడ్ బై, ఇంకా సెలవు, తొలినాటి స్నేహితులారా,
చెలరేగే కోరికలారా,
టాటా
వీడుకోలు.
Thank you. మీరు ఈ పాటలన్నీ వినండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి కదరమ్మా?
చేయండి, లైక్ ఆ, అంతే కదా.
ఇంకా మీకు మంచి మంచి పాటలు వినిపిస్తాము.
మరి.
ఓకేనా? Thank you.
Thank you.